హాయ్ ఆల్, ఇప్పుడు మనం ఒక జీకే క్వశ్చన్ చూసుకుందాము. నైన్టీన్ ఫార్టీ టూలో మన దేశాన్ని ఎవరు పరిపాలించేవారు? ఆప్షన్ ఏ పోర్చుగీస్ వారు, option B Mughals, option C వచ్చేసి బ్రిటిషర్స్, ఆప్షన్ డి వచ్చేసి కాకతీయులు. రైట్ ఆన్సర్ వచ్చేసి option C Britishers. Nineteen forty టూలో భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించేవాళ్ళు. నైన్టీన్ ఫార్టీ టూ అనగానే మనకి గుర్తు రావాల్సింది ఏంటి అని అంటే క్విట్ ఇండియా ఉద్యమం. నైన్టీన్ ఫార్టీ టూలో మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ క్విట్ ఇండియా ఉద్యమం అనేది దేనికోసం అంటే బ్రిటిష్ వారి పాలనను అంతం చేయాలని డిమాండ్ చేసింది క్విట్ ఇండియా ఉద్యమంలో ఉద్యమం. ఇంకా నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు మనకి స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా బ్రిటిష్ వాళ్ళ వలస పాలనలోనే ఉంది మన దేశం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా బ్రిటిష్ వారి పాలననే కొనసాగింది. ఇంకా క్విట్ ఇండియా ఉద్యమం అనేది నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్ట్ ఎనిమిదిన బొంబాయిలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశంలో మహాత్మా గాంధీ ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని అయితే ప్రారంభించారు. Thank you all. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.